నమస్కారం, welcome to burning issue. నేను విఎస్ఆర్ మూర్తి. పవన్ అంటే ఒక వ్యక్తి కాదు, తుఫాన్ అని ప్రధాని మోదీ అన్న మాటలు వాస్తవమే. చిన్న గాలి తెమ్మెర వలె మొదలైన ఆయన రాజకీయ ప్రస్థానం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశం మొత్తం ప్రభంజనం సృష్టించింది. పెను తుఫానుగా మారి YCP ప్రభుత్వాన్ని కూలదోసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మార్చి 14, 2014న 8 ప్రధాన సిద్ధాంతాలతో Janasena ప్రస్థానం ప్రారంభమైంది. ఆవిర్భావ పోరాటం నుండి పరిపాలన వరకు Janasena ప్రయాణంలో ఎన్నో మలుపులు, మరుపురాని ఘట్టాలు. Janasena ప్రారంభం నుండి కూటమి భాగస్వామ్యంలో అధికారంలోకి వచ్చే వరకు Janasena విజయ ప్రస్థానం ఏంటో ఇప్పుడు చూద్దాం.
ప్రజాస్వామ్యంలో ప్రజలు బాగుపడాలంటే రాజకీయ జవాబుదారీతనం కావాలి అనేది Janasena పార్టీ ప్రధాన సిద్ధాంతం. కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం, భాషలను గౌరవించే సంప్రదాయం, సంస్కృతులను కాపాడే సమాజం, ప్రాంతీయతను విస్మరించని జాతీయవాదం, అవినీతిపై రాజీ లేని పోరాటం, పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం, ఇవన్నీ Janasena పార్టీ మరో 7 ప్రధాన సిద్ధాంతాలు. పార్టీ స్థాపించిన తొలినాళ్లలో ఎన్నికల్లో పోటీ చేయకుండా తెలుగుదేశం పార్టీకి మద్దతిచ్చి ఆ పార్టీ విజయానికి దోహదం చేశారు. ఏ రాజకీయ పార్టీకైనా అధికారమే అంతిమ లక్ష్యం. అటువంటిది Janasena పార్టీ స్థాపించి 10 ఏళ్లైనా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పోటీలో గెలవకపోవడంతో ప్రత్యర్థులు ఇదే అంశంపై పవన్ కళ్యాణ్పై విమర్శలు గుప్పించేవారు. కానీ పార్టీ నిర్మాణాన్ని సంస్థాగతంగా క్షేత్రస్థాయి నుండి బలపరుచుకుంటూ రావాలనేది Janasena విషయంలో పవన్ అభిమతంగా ఎవరూ గుర్తించలేకపోయారు. కుంభస్థలాన్ని బద్దలు కొట్టే వరకు పవన్ కళ్యాణ్ వ్యూహాలు రాజకీయ విశ్లేషకులకు సైతం అర్థం కాలేదు. Janasena పార్టీ బలీయంగా చేసేందుకు చాలా సహజ పద్ధతులనే పవన్ ఫాలో అయ్యారు. పార్టీలో కమిటీల ఏర్పాటు విషయంలో ఆచితూచి వ్యవహరించారు. పార్టీ పొత్తుల వ్యవహారంలోనూ పవన్ చాలా క్లారిటీగా వ్యవహరించారు. జన సైనికులకు పవన్ విజన్ అర్థమవడంతోనే ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేసిన పరిస్థితులు కనిపించాయి. జాతీయ స్థాయి నేతలతో పవన్ సంప్రదింపులు జరుపుతున్నప్పుడే క్షేత్రస్థాయిలో జన సైనికులు పొత్తుకు మానసికంగా సిద్ధమయ్యారు. TDP తో పొత్తుకు ముందు బీజేపీ Janasena పొత్తు కొనసాగింది. ఆ సమయంలో ఏపీలో 0.5% ఓట్లు కూడా లేని బీజేపీపై పవన్ ఎందుకు ఆసక్తి చూపిస్తున్నారనేది ఎవరికీ అర్థం కాలేదు. 10 ఏళ్ల పాటు అధికారం లేకుండా ఓ ప్రాంతీయ రాజకీయ పార్టీ మనుగడ సాధించడం ఎంతో కష్టసాధ్యం. కేవలం పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానం, ఆయన రాజకీయ ఎత్తుగళ్లపై జన సైనికులకు అర్థం చేసుకున్న విధానంపైనే పార్టీ ఇంతకాలం నడిచిందనేది వాస్తవం.
రాజకీయాలలో మార్పు తేవాలని దశాబ్దానికి పైగా పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో ప్రయత్నం చేశారు. వెండితెరపై అనేక సంచలనాలు సృష్టించారు. రాజకీయాల్లోనూ అలాంటి కొత్తదనం తీసుకురావాలన్న సదుద్దేశంతో ప్రజల్లోకి వెళ్లారు. కానీ ప్రజలు కొత్త సిద్ధాంతాలకు అలవాటు పడాలంటే కాస్త సమయం కావాలి. ఆ సమయాన్ని పవన్ కళ్యాణ్ ఓపికగా భరించారు. భీకర పోరులో నిమగ్నమైన రాజకీయ దురంధరుల ఆధిపత్యానికి పవన్ ఆంధ్రప్రదేశ్లో విలక్షణమైన ప్రయాణం చేసి చూపించారు. సినిమాల్లో ఉన్నప్పుడు పవర్ స్టార్గా, రాజకీయాల్లో జనసేనానిగా రెండు పిలుపుల వెనుక కోట్లాది మంది మనసుల్లోని అభిమానం సుస్పష్టమవుతోంది. సినిమా నుంచి రాజకీయ రంగానికి ఆయన ప్రస్థానం మారినా అభిమానుల్లో పవన్ పట్ల క్రేజ్ మాత్రం తగ్గలేదు. 2014 ఎన్నికల ముందే Janasena ఏర్పాటు చేసినప్పటికీ ఆ ఎన్నికల్లో TDP బీజేపీ కూటమికి మద్దతు ఇచ్చిన పవన్ చంద్రబాబు సీఎం కావడంలో కీలక పాత్ర పోషించారు. 2019 ఎన్నికల్లో Janasena బరిలో దిగడంతో ఏపీలో త్రిముఖ పోరు నెలకొనడంతో పవన్ ఫ్యాక్టర్స్తో TDP కి నష్టం చేకూరింది. Janasena పార్టీ రాజకీయ ప్రస్థానం 2014 మార్చి 14న ప్రారంభమైంది. కానీ అంతకు 5 ఏళ్ల ముందే పవన్ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. 2008 ఆగస్టు 26న అన్నయ్య చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం తరపున పవన్ కళ్యాణ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రచారం నిర్వహించారు. ప్రజారాజ్యం యువ విభాగమైన యువరాజ్యం అధ్యక్ష బాధ్యతలను ఆయన నిర్వర్తించారు. పీఆర్పీ ఎంట్రీతో 2009 ఎన్నికల్లో త్రిముఖ పోరు నెలకొంది. ఆ ఎన్నికల్లో చిరంజీవి పార్టీ ఆశించిన స్థాయిలో సీట్లు రాబట్టలేకపోయింది. కానీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంకు చీలడంతో Congress మళ్లీ అధికారంలోకి వచ్చింది. అనంతర పరిణామాలతో పీఆర్పీ Congress లో విలీనమైంది. పీఆర్పీ ప్రస్థానం అర్ధాంతరంగా ముగిసిపోవడంతో పవన్ కళ్యాణ్కి ఎక్కడో ఏదో వెలితిగా ఉండేది. సినిమాల్లో ఏ హీరోకు లేనంత క్రేజ్ ఉన్నప్పటికీ ఆయన నిద్రలేని రాత్రులే గడిపారు. సినిమాల్లో బడా స్టార్గా వెలుగొందుతుండగానే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. రాష్ట్ర విభజన ఖాయమయ్యాక 2014 ఎన్నికలు మరెంతో దూరంలో లేవనగా 2014 మార్చి 14న Janasena పార్టీని పవన్ స్థాపించారు. ప్రశ్నిస్తానంటూ ఆయన రాజకీయాల్లో అడుగుపెట్టారు. పవర్ స్టార్ కాస్త జనసేనానిగా మారారు. ఆయన ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండి అనుభవజ్ఞుడైన చంద్రబాబు విజయానికి కృషి చేశారు. అలా పవన్ తీసుకున్న నిర్ణయం విభజిత ఆంధ్రప్రదేశ్లో TDP ప్రభుత్వం ఏర్పాటుకు దోహదపడింది. 2014 ఎన్నికల తర్వాత అధికార పార్టీకి టైం ఇచ్చే ఉద్దేశంతో పవన్ సైలెంట్ అయ్యారు. దీంతో ప్రతిపక్షం పవన్ను అంటూ ఎద్దేవా చేసింది. Janasena ను ప్రజారాజ్యం 2 అని, అన్న పార్టీ పోస్ట్ పెయిడ్ అయితే తమ్ముడి పార్టీ ప్రీపెయిడ్ అంటూ ఇష్టానుసారం విమర్శలు గుప్పించేవారు. ఉద్దానం కిడ్నీ బాధితుల తరపున పోరాటం, రాజధాని కోసం భూములిచ్చిన రైతుల పక్షాన పోరాడడం, ఇలా అడపాదడపా ప్రజా సమస్యలపై గలం వినిపించిన పవన్ 2018 మార్చిలో నిర్వహించిన Janasena ఆవిర్భావ దినోత్సవ సభలో చంద్రబాబు వైఖరిని, హోదా ఇవ్వనందుకు కేంద్రం తీరును విమర్శించారు. 2019 ఎన్నికల్లో లెఫ్ట్ పార్టీలు బీఎస్పీతో పొత్తు పెట్టుకుని Janasena ఎన్నికల బరిలోకి దిగింది. ఎన్నికల ముందు అనూహ్యంగా బీఎస్పీతో పొత్తు పెట్టుకోవడం పట్ల YCP అనుమానం వ్యక్తం చేసింది. TDP Janasena మధ్య రహస్య పొత్తు ఉందని YCP ఆరోపించింది. కానీ జనసేనాని వాటిని తిప్పికొట్టారు. జన సైనికులను ఉత్సాహపరుస్తూ ముందుకు వెళ్లారు. పార్టీకి క్యాడర్ లేకున్నా అన్నీ తానే అయిన పవన్ ఎన్నికల్లో పార్టీని ముందుకు తీసుకువెళ్లారు. గత అనుభవాలతో వేరే పార్టీల నేతలను పార్టీలో చేర్చుకోవడం పట్ల పెద్ద ఆసక్తి చూపకపోవడంతో పేరున్న నేతలెవరూ 2019కి ముందుకు Janasena లో చేరలేదు. తన తుది శ్వాస విడిచే వరకు పార్టీని నడుపుతానంటూ ఎన్నికల తర్వాత Janasena ఉండదని విమర్శించే వాళ్లకు జనసేనాని గట్టిగా బదులిచ్చేవారు. గడిచిన రెండు ఎన్నికల్లో వేర్వేరు పార్టీల తరపున ప్రచారం నిర్వహించిన మిశ్రమ ఫలితాన్ని పొందిన పవన్ సొంత పార్టీ తరపున ప్రతికూల ఫలితాన్ని చూశారు. మొదటి నుండి ప్రజాసేవ చేస్తా 25 ఏళ్ల పాటు రాజకీయాల్లో ఉంటానని పవన్ ఘంటాపదంగా చెబుతూ వచ్చారు. సినీ కెరియర్ను పక్కన పెట్టి ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి అడుగుపెట్టిన పవన్ కష్ట నష్టాల గురించి ఆలోచించకుండా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగారు. ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం పోరాడి ప్రభుత్వాన్ని చర్యలు చేసుకునేలా చేశారు. దివ్యాంగుల కోసం Janasena పార్టీ ద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టారు. యువత, రైతులు, మహిళలు, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి తన సమయాన్ని అంకితం చేయడం ఆయన త్యాగాన్ని స్పష్టంగా సూచిస్తుంది. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరు బాధపడినా వారి కోసం నిలబడి పోరాడే నాయకుడిగా పవన్ ఎదిగారు. 2019 ఎన్నికల్లో కేవలం ఒక్క సీటుతో సరిపెట్టుకున్నా దాన్ని ఓటమిగా భావించకుండా పార్టీ బలోపేతానికి కృషి చేశారు. రైతు భరోసా యాత్ర, ప్రభుత్వ వైఫల్యాలపై నిరంతర పోరాటం, ప్రజా ఉద్యమాలు ఇవన్నీ ఆయన అంకిత భావానికి నిదర్శనం. కరోనా సమయంలో ఉచిత ఆహారం, ఆక్సిజన్ సిలిండర్లు, మందులు అందించి తమ సామాజిక బాధ్యతను నిరూపించుకున్నారు. విపక్షాల వైఫల్యాలను ఎత్తిచూపడం, ప్రభుత్వ వైఖరిని ప్రశ్నించడం, ప్రజా సమస్యలపై పోరాటం వంటి అంశాలు Janasena విజయానికి దోహదపడ్డాయి. అధికార YCP అరాచక పాలన సాగడం చూసిన పవన్ జగన్ అమరావతిని విధ్వంసం చేస్తుంటే ప్రశ్నించారు. ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాస్తుంటే నిలదీశారు. ఇసుక కొరత నుంచి గుంతలమయమైన రహదారుల వంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడారు.
ఈ క్రమంలో 2022 మార్చి 14న గుంటూరు జిల్లా ఇప్పటంలో జరిగిన Janasena ఆవిర్భావ సభలో ఓ చారిత్రక నిర్ణయం ప్రకటించారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వబోనంటూ ప్రకటించి పొత్తుల ఎత్తులకు శ్రీకారం చుట్టారు. పొత్తులపై ప్రకటన చేసినప్పటి నుంచే Janasena పై YCP ఒత్తిళ్లు మొదలయ్యాయి. విశాఖ పర్యటనకు వెళితే పవన్ని పోలీసులు అడ్డుకున్నారు. కారు నుంచి బయటకు చూడొద్దని ఆంక్షలు పెట్టారు. హోటల్ గదిలో నిర్బంధించారు. ఇవన్నీ పవన్ను తీవ్ర అసహనం, ఆగ్రహం తెప్పించాయి. తన పర్యటనల కోసం పవన్ ప్రత్యేకంగా తయారు చేయించుకున్న వారాహి వాహనంపైన YCP నేతలు విమర్శలు చేశారు. అదే వారాహి వాహనంపై 2023 మార్చి 14న మచిలీపట్నంలో నిర్వహించిన పార్టీ ఆవిర్భావ సభకు పవన్ వెళ్లారు. జన సైనికులు వారాహి యాత్రలో కదం తొక్కారు. జగన్ ప్రభుత్వాన్ని కూలగొడతానని పవన్ ఆ సభలో చేసిన శపథం పార్టీ శ్రేణుల్లో కథనోత్సాహం నింపింది. Janasena ఆవిర్భావ సమయంలో పవన్ కళ్యాణ్ వెంట చెప్పుకోదగిన నాయకులు లేరు. సినీ హీరోగా చరిష్మా, నిస్వార్థ సేవ చేస్తాడనే నమ్మకం, ప్రజల్ని ఆకట్టుకునే ప్రసంగాలే ఆయనకు ప్రధాన బలాలు. పార్టీ తరపున పోటీ చేసిన కొందరు నాయకులు Janasena ను వీడి వెళ్లారు. కష్టకాలంలోనూ పవన్ మొండి పట్టుదలతో పార్టీని ముందుకు నడిపారు. రాజకీయ వ్యూహాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి, ప్రజలకు మేలు చేయడం గురించి ఆలోచించారు. పంథా మార్చుకుని వెంటనే బీజేపీతో జట్టు కట్టారు. ఆ పార్టీతో కలిసి కొన్ని కార్యక్రమాలు చేశారు. చంద్రబాబు అరెస్టు సమయంలో అండగా నిలిచారు. రాజమహేంద్రవరం జైలులో చంద్రబాబుని కలిసి వచ్చాక TDP తో పొత్తును ఖరారు చేస్తూ ప్రకటన ఇచ్చారు. బూత్ స్థాయిలో పార్టీని బలోపేతం చేయడం, సూత్రప్రాయంగా వ్యూహాలు రచించడం, జననేతగా పవన్ కళ్యాణ్ నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేయడం ఈ విజయానికి కారణమయ్యాయి. Janasena పార్టీకి ప్రత్యేక వ్యూహం ఉంది. ప్రత్యర్థి పార్టీల రాజకీయ పద్ధతులను అర్థం చేసుకుని వాటికి తగిన విధంగా వ్యూహాలు రూపొందించడంలో పవన్ కళ్యాణ్ ప్రత్యేక నైపుణ్యం కలిగి ఉన్నారు. ప్రస్తుతం TDP బీజేపీ కూటమిలో భాగంగా గ్రామస్థాయిలో పార్టీ బలోపేతానికి ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. యువత, మహిళలు, రైతులు, మధ్యతరగతి కుటుంబాలపై దృష్టి సారించి అభివృద్ధి ప్రణాళికలను అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు. Janasena ఏర్పడినప్పటి నుంచే నాదెండ్ల మనోహర్ పవన్ కళ్యాణ్కు కీలక మద్దతుగా ఉన్నారు. పార్టీ వ్యూహాలు రూపొందించడం, రాజకీయ నిర్ణయాలు తీసుకోవడం, కార్యకర్తలను సమన్వయం చేయడం వంటి బాధ్యతల్లో ఆయన కీలక పాత్ర పోషిస్తున్నారు. అనుభవజ్ఞుడైన నాయకుడిగా నాదెండ్ల Janasena సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో ప్రధాన పాత్ర పోషించారు. పవన్ కళ్యాణ్ పార్టీ నిధుల సేకరణ కోసం ప్రత్యేక వ్యూహాలు రూపొందిస్తున్నారు. విరాళాల ద్వారా పార్టీ బలోపేతం చేయడమే కాకుండా ప్రజల నమ్మకాన్ని పెంచేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. విరాళాలు సేకరించడంలో పారదర్శకతకు ప్రాధాన్యమిస్తూ ప్రజాస్వామిక విలువలను కాపాడే విధంగా Janasena ముందుకెళుతోంది. పార్టీ నిధుల సేకరణ వ్యూహాలు, విరాళాల ద్వారా వచ్చే మద్దతు, పవన్ కళ్యాణ్ నాయకత్వ దిశ Janasena ను మరింత బలోపేతం చేసే అంశాలు. భవిష్యత్తులో ఈ వ్యూహాలు మరింత ప్రభావవంతంగా మారే అవకాశం ఉంది. 2024 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో Janasena పార్టీ 21 స్థానాల్లో పోటీ చేసి అన్ని 21 స్థానాల్లో విజయం సాధించింది. ఈ ఫలితంలో Janasena పార్టీ 100% స్ట్రైక్ రేట్ను సాధించింది. 2024 ఎన్నికల్లో Janasena పార్టీ కీలక విజయాన్ని సాధించింది. TDP, బీజేపీతో కూటమిగా కలిసి పోటీ చేసిన Janasena రాష్ట్ర వ్యాప్తంగా అనేక స్థానాల్లో ప్రభావం చూపింది. ఈ కూటమి వ్యూహాత్మకంగా పనిచేయడంతో Janasena కు ఎక్కువ శాతం ప్రజా మద్దతు లభించింది. ప్రత్యేకంగా యువత, రైతులు, మహిళలు, మధ్యతరగతి వర్గాలు పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని విశ్వసించి పార్టీకి బలమైన మద్దతును అందించారు.
ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసున్నవాడే గొప్పోడు. ఇది పవన్ కళ్యాణ్ సినిమాలోని ఒక డైలాగ్. సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ తగ్గడం ద్వారా నెగ్గి చూపించారు పవన్ కళ్యాణ్. 2014 నుండి 2024 వరకు రాజకీయాల్లో రాటుతేలిన Janasena అధినేత అధికార భాగస్వామ్యం పొందిన తర్వాత పరిపాలనపై ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నారు? Janasena ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఎలాంటి భాగస్వామ్యాన్ని కలిగి ఉంది? పార్టీ స్థాపించినప్పుడు ప్రజా సంక్షేమంపై Janasena ని నిర్దేశించుకున్న లక్ష్యాలకు ఇంకెంత దూరంలో ఉన్నారు? 10 ఏళ్ల పాటు కనీసం చట్టసభలో అడుగు పెట్టలేకపోయినా ఓటమిని ఎగతాళి చేస్తూ రాజకీయ ప్రత్యర్థులు చేసిన అవమానాలు భరిస్తూ వైఫల్యాలకు వెరవకుండా ఎదురొడ్డి నిలబడ్డారు పవన్ కళ్యాణ్. వెన్ను చూపకుండా ప్రజాక్షేత్రంలోనే కలబడి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వబోమని ప్రకటించి కట్టుబడ్డారు ఆ మాటకు. TDP, బీజేపీలతో కూటమి కట్టడంలో ఆయన కీలక భూమికనే పోషించారు. 10 ఏళ్ల పోరాటం ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమిలో భాగస్వామి అయ్యారు ఆయన. ప్రజాపాలనలో తన వంతు పాత్రను పోషిస్తున్నారు. కూటమి ప్రభుత్వంపై Janasena మార్క్ పాలన ఎలా ఉందో, కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ తనదైన మార్క్ పాలనను చూపిస్తున్నారు. రాష్ట్రంలో రికార్డు స్థాయిలో రోడ్ల నిర్మాణం, పంచాయతీలకు నిధుల వరద, పంచాయతీరాజ్ శాఖ ప్రక్షాళనను చేపట్టారు పవన్. తాజాగా అల్లూరి జిల్లా గిరిజన ప్రాంతంలో పవన్ పర్యటన రాష్ట్ర రాజకీయాల్లో ఒక చరిత్రనే సృష్టించింది. స్వాతంత్ర భారతదేశంలో ఏ ప్రజాప్రతినిధి చేయని సాహసానికి పవన్ ఒడిగట్టారు. అత్యంత సమస్యాత్మకమైన గిరిజన తండాకు కాలినడకన చేరుకున్నారు పవన్ కళ్యాణ్. గర్భిణీల డోలీ కష్టాలపై చలించిపోయిన డిప్యూటీ ముఖ్యమంత్రి వారికి కలగా మిగిలిపోయిన తార్రోడ్డను బహుమతిగా అందిస్తున్నారు. ఓవైపు కన్నబిడ్డకు ప్రమాదం చోటు చేసుకున్నా ఆ బాధను దిగమింగుకుని తన పర్యటనను పూర్తి చేసుకున్నాకే సింగపూర్ వెళ్లారు పవన్ కళ్యాణ్.
అధికారంలోకి వచ్చిన నాటి నుండి జనసేనాని ఎలా అడుగులు ముందుకు వేశారు, కూటమి కట్టడం నుండి గిరిజన గ్రామాల అభివృద్ధి వరకు జనసేనాని పాత్ర ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
2024 ఎన్నికల నాటికి ఎన్డీఏలోని కీలకంగా నిలిచిన పవన్ కళ్యాణ్పై అప్పటి అధికార వైఎస్ఆర్సీపీ విమర్శలతో విరుచుకుపడింది. చంద్రబాబు అమ్ముడుపోయారని ఆరోపించారు. సీఎం స్థాయిలో ఉన్న జగన్ పవన్ వ్యక్తిగత జీవితంపైన విమర్శలతో అక్కసు వెళ్లగక్కారు. సొంత సామాజిక వర్గం నేతలతో పవన్ను అదే పనిగా తిట్టించారు. జగన్ ఎత్తులన్నింటినీ TDP, బీజేపీతో కలిసి ఎన్నికల్లో పవన్ తిప్పికొట్టారు. జగన్ను అధఃపాతాళానికి తొక్కి తీరుతానని సవాల్ విసరడమే కాకుండా నిజం చేసి చూపారు పవన్. జగన్ అరాచక పాలనతో వణికిపోతున్న ప్రజలకు పవన్ మాటలు, కూటమి ఏర్పాటు కొండంత ధైర్యాన్నిచ్చాయి. 2024 ఎన్నికల్లో కూటమికి జనం జైకొట్టారు. ఎప్పుడూ లేనంతగా అఖండ విజయాన్ని కట్టబెట్టారు. Janasena 21 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాల్లో బరిలో దిగగా 100% స్ట్రైక్ రేట్తో గెలుపొంది చరిత్ర సృష్టించింది. ఎన్నికల తర్వాత Janasena ప్రభుత్వంలో భాగమైంది. ఉప ముఖ్యమంత్రిగాను, వివిధ కీలక శాఖల మంత్రిగాను పవన్ తనదైన మార్కు చూపిస్తున్నారు. ఇప్పటికీ కూటమిలో చిచ్చు పెట్టేందుకు వైఎస్ఆర్సీపీ చేయని ప్రయత్నాలు లేవు. వాటన్నింటికీ చంద్రబాబుతో కలిసి పవన్ ఎప్పటికప్పుడు చెక్ పెడుతున్నారు. పొత్తులో భాగంగా కొన్ని చోట్ల సీట్లు దక్కని వారిలో కొందరికి నామినేటెడ్ పదవుల ద్వారా పవన్ న్యాయం చేశారు. పార్టీ నేతలపై ఏ చిన్న ఆరోపణ వచ్చినా వారిపై చర్యలు తీసుకోవడానికి పవన్ వెనుకాడడం లేదు. జానీ మాస్టర్, కిరణ్ రాయల్ విషయాల్లోనూ వేగంగా స్పందించారు. వైద్యురాలి పట్ల అనుచితంగా ప్రవర్తించిన ఘటనలో ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ తమ్మయ్యను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. డిప్యూటీ సీఎం, మంత్రిగా పవన్ కళ్యాణ్ తన మార్కు చూపిస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల నాడే పవన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. దశాబ్దాలుగా వస్తోన్న మూసధోరణికి స్వస్తి పలికారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పంచాయతీలకు ఖర్చుల కోసం మైనర్ గ్రామ పంచాయతీలకు 100, మేజర్ గ్రామ పంచాయతీలకు 250 ఇచ్చేది. గత 34 సంవత్సరాలుగా ప్రభుత్వం ఇంతే మొత్తంలో నిధులు ఇచ్చేది. పవన్ కళ్యాణ్ ఆ మొత్తాన్ని భారీ స్థాయిలో పెంచారు. మేజర్ గ్రామ పంచాయతీలకు 25,000, మైనర్ గ్రామ పంచాయతీలకు 10,000 రూపాయలు ప్రకటించారు. ఈ మేరకు రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని పంచాయతీరాజ్ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. పంచాయతీరాజ్ శాఖలో బదిలీలు పారదర్శకంగా నిర్వహించారు. లంచాలకు తావులేని విధంగా బదిలీలు పూర్తి చేశారు. ఏ దశలోనూ బదిలీల సిఫార్సుల్లో ఆర్థిక లావాదేవీలు లేకుండా జాగ్రత్త పడుతున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి అధికారులకు మాత్రమే డ్వామా పీడీ, ఏపీడీ, జెడ్పీ సీఈఓ పోస్టులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఆరోపణలు ఉన్న అధికారులను కీలక పోస్టులకు దూరంగా ఉంచుతున్నారు. ప్రజా ప్రయోజనం, అభివృద్ధే లక్ష్యాలుగా పాలన సాగిస్తున్నారు. తాను చేపట్టిన శాఖలో పనితీరును క్షేత్రస్థాయి నుండి మెరుగుపరుస్తున్నారు. తాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించడానికి చర్యలు తీసుకున్నామని పవన్ తెలిపారు. అవసరమైన నిధులు కూడా మంజూరు చేశామని వివరించారు. ప్రజలకు కావలసిన కనీస అవసరాలు తీర్చడంలో తాను ఎల్లప్పుడూ ముందుంటానని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. లంచం అనే పదం వినిపించొద్దని, పంచాయతీరాజ్ శాఖలో పారదర్శకత పాటించాలని పవన్ అధికారులను హెచ్చరించారు. రికమెండేషన్స్ లేకుండా బదిలీలు జరగాలని, లంచం తీసుకునే వ్యక్తులు పంచాయతీరాజ్ శాఖకు అవసరం లేదని ఆయన స్పష్టం చేశారు. కూటమి అధికారంలోకి వచ్చిన జస్ట్ 50 రోజుల్లోనే 11,000 కిలోమీటర్ల మేర రాష్ట్రంలో సీసీ రోడ్లు నిర్మించారు. యుద్ధ ప్రాతిపదికన రోడ్ల మరమ్మతులు, కొత్త రోడ్ల నిర్మాణం చేపట్టిన పవన్ కళ్యాణ్ తన శాఖ నుంచి జరుగుతున్న రోడ్ల నిర్మాణం విషయంలో గ్రౌండ్ లెవెల్ నుంచి పర్యవేక్షించారు. గిరిజన గ్రామాల్లో స్వాతంత్ర్యం తర్వాత రోడ్లను చూడడం ఇదే మొదటిసారి అని అక్కడి ప్రజలు చర్చించుకుంటున్నారు. రోడ్ల విషయమై ప్రజలే రికార్డుల ప్రస్తావన తెస్తున్నారంటే పాలనలో పవన్ కళ్యాణ్ తెచ్చిన మార్పు ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఇక Janasena కార్యకర్తలుగా మారి పవన్ కళ్యాణ్ అభిమానులైతే తమ గ్రామాల్లో రికార్డు స్థాయిలో అత్యంత బాధ్యతాయుతంగా జరుగుతున్న రోడ్ల అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నారు. ఒకప్పుడు సినిమాల రికార్డుల గురించి మాట్లాడుకునే వాళ్ళం, ఇప్పుడు పొలిటికల్ రికార్డులు, పరిపాలనా రికార్డులు, అభివృద్ధి రికార్డుల గురించి మాట్లాడుతున్నామని చెప్పుకుంటున్నారు. రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ తీసుకొస్తున్న మార్పు ఇదేనని, ఈ మార్పు మంచిది అంటున్నారు. గిరిజన గ్రామాల్లోని ఒక స్థానికుడు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా ఏ నాయకుడు కూడా మా గిరిజన ప్రాంతంలో మా ఉనికిని గుర్తించలేదు, లేదా మా సమస్యలను అర్థం చేసుకోవడానికి మమ్మల్ని సందర్శించలేదు. మా సమస్యలను అర్థం చేసుకోవడానికి వచ్చి సమయాన్ని వెచ్చించినందుకు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెబుతూ భావోద్వేగానికి గురవుతున్నారు. జనసేనాని అట్టడుగు వర్గాల ప్రజలు, అభివృద్ధికి దూరంగా ఉన్న మనుషులు, మారుమూల గిరిజనుల తండాల్లో ప్రజలను చూసినప్పుడు వారికి సరైన రోడ్డు మార్గం లేకపోవడం, గర్భిణీల డోలీ కష్టాలు చూసి చలించిపోయిన పవన్ డిప్యూటీ సీఎంగా వారి కష్టాలను తీర్చేందుకు శ్రమిస్తున్నారు. ఇప్పటికే ఏజెన్సీలో పలు రోడ్లు పూర్తవగా మరిన్ని మారుమూల ప్రాంతాలకు రోడ్లు వేస్తున్నారు. ఇందుకోసం తానే స్వయంగా అడవి బాట పట్టారు. సమస్యాత్మక ఏజెన్సీలో పర్యటించారు. నేరుగా గిరిజనుల వద్దకు వెళ్లి వారి కష్టాలు తెలుసుకున్నారు. రికార్డు సమయంలో వారి సమస్యలు తీర్చాలని అధికారులను ఆదేశించారు.
పవన్ ఏజెన్సీ పర్యటనలో ఉన్నప్పుడే సింగపూర్లో అగ్ని ప్రమాదంలో ఆయన చిన్న కుమారుడు మార్క్ శంకర్ గాయపడినట్లు సమాచారం అందింది. మనసులో ఒకవైపు కన్నబిడ్డ గురించి ఆందోళన ఉన్నా గిరిజన ప్రాంతంలో ప్రభుత్వ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాతే ఆయన సింగపూర్ బయలుదేరి వెళ్లారు. మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడిన వార్త వెలువడే సమయానికి పవన్ అల్లూరి జిల్లా గిరిజన ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. అయినప్పటికీ తన పర్యటనను కొనసాగిస్తూ అక్కడి ప్రజలకు ఇచ్చిన మాట మేరకు తన పర్యటన పూర్తయ్యాకే సింగపూర్ పయనమయ్యారు పవన్ కళ్యాణ్. ఈ విషయంలో పవన్ దృఢ నిశ్చయంపై సర్వత్రా ఆశ్చర్యం వ్యక్తమవుతోంది. ఇది కదా నాయకుడికి ప్రజలపై ఉన్న నిబద్ధత అని ఆయన అభిమానులు మరింతగా గర్వపడుతున్నారు. ఇక ఇది ఇవాటి Burning Issue. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.